Welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు నేను సింపుల్గా 3 ఇంగ్రీడియంట్స్తో అయితే రవ్వ లడ్డు అయితే చెప్తున్నాను. వచ్చేసి బెల్లము, రవ్వ, తర్వాత కొబ్బరి తురుము అన్నమాట, పాలు. వీటితో అయితే నేను చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా అయితే ఒక 10 రూపాయల పాల ప్యాకెట్ని అయితే తీసుకొని పాలను అయితే హీట్ చేసుకుంటున్నాను. నేను వచ్చేసి ఒక గ్లాస్కి అయితే మెజర్మెంట్స్ అయితే చెప్తున్నాను. రవ్వ లడ్డు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కనుక ట్రై చేయండి, మస్తు అయితే ఉంటుంది. పాలైతే హీట్ అయిన తర్వాత ఒక పక్క పాలు హీట్ చేసుకొని ఇంకో సైడ్ వచ్చేసి 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక గ్లాసు రవ్వనైతే మనము దోరగా అయితే వేయించుకోవాలి. దోరగా అయితే వేయించుకొని మనము పక్కనైతే షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ అదే కళాయిలోనే వేరే దాంట్లో కాకుండా మళ్ళీ వేరే దాంట్లోనే అయితే అదే దాంట్లో కొబ్బరి తురుము ఉంటుంది కదా మనకి ఇంట్లో, ఆ కొబ్బరి తురుమును అయితే వేసుకొని మంచిగా ఆ కొబ్బరి తురుమును కూడా మనము ఫ్రై చేసుకోవాలి. లైట్గా హీట్ అవ్వనివ్వాలి, అంతే చాలు. తర్వాత ఒక సైడ్స్కి వచ్చేసి మనము బెల్లాన్ని అయితే తురుముకొని పక్కన పెట్టుకోవాలి. నేనంటే బెల్లాన్ని తురుముకోకుండా అట్లా గడ్డలుగా అయితే వేసాను. ఫస్ట్ టైం కదా, టెన్షన్తో చేసిన అనమాట, ఎట్లా వస్తుందా అని చెప్పేసి, కానీ బాగానే వచ్చింది. అందుకని ముందుగానే చెప్తున్నాను, బెల్లాన్ని కూడా మీరు తురుముకొని అయితే పక్కన పెట్టుకోండి. నేను ఒక గ్లాసు కొబ్బరి తురుమును అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ రవ్వకు వచ్చేసి ఒక గ్లాస్ కొబ్బరి తురుము తీసుకున్నాను. ఇట్లా గడ్డలుగా నేను బెల్లాన్ని అయితే తీసుకొని వాటిని అయితే మంచిగా బెల్లము కరిగిపోయే వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకుంటే ఏంటంటే తొందరగా అయిపోతుంది. ఇట్లా గడ్డలుగా అయితే లేట్ పడుతుంది. సింపుల్గా అవ్వాలంటే తురుముకొని ఆ బెల్లాన్ని కూడా ఆ కొబ్బరి తురుములు అయితే మనము కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వను కూడా వేసుకొని కొద్దిగా ఒక 4-5 యాలకులను కూడా మనము వేసుకొని మొత్తం అనే ఒకసారి అయితే కలుపుకొని మనము కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, వాటిని మనం కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఆ మిశ్రమాన్ని అయితే ఉండలుగా అయితే కట్టుకోవాలన్నమాట. కానీ వేడి మీద చేయమాకండి, చేయి అయితే కాలిపోతుంది. పిండి మొత్తం చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా పాలు పోసుకొని ఉండలు కట్టుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు గ్యాస్ ఆఫ్కొని ఉండలు అయితే కట్టుకోవాలి. నేను ఏంటంటే అలా పెట్టడం వల్ల నాకు చేయి అయితే కాలింది, అందుకని మీకైతే చెప్తున్నాను. అట్లా ఇంకా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మీ దగ్గర ఉన్న జీడిపప్పు కానీ బాదం కానీ కిస్మిస్ కానీ ఎలాంటి డ్రై ఫ్రూట్స్తోనైనా గార్నిష్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.